మీరు ఎట్లా ఇచ్చినా కూడా ఉత్తిగిన్ని ఇచ్చినారా వాడ?
ఉత్తికి.
మొక్కేటప్పుడు ఇట్లా తీ పూట మొక్కేటప్పుడు.
ఉండు.
తుడుచుకో. పీట మీద కూర్చో.
బా, కింద అనుకుని కూర్చో, టైం ఉంది.
కిందకి దించేయండి. మీ అమ్మ ఏటికి పోయా?
మా రా.
రా. సర్ణ రా.
వర్షక్క, నువ్వు సన్న పెళ్లి కూతురా లేదమ్మా?
కూసలేదు అప్పుడు, కూసలేదు.
అసలు ఎంత ఏడ్చా అటు సర్లే.
ఫోటో తీసిరా, మీ పేరు కూపుతాం ఇచ్చాను.
రా.
నువ్వు కూతురు రా.
ఫోటో తీయాలంట.
వీడియో తీయాలా? అప్పటి ఇటు పెట్టుకో. ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో.
వీడియో.
రా, ఐదు మంది.
మధ్యలో మధ్యలో కదా, మధ్య క్లిక్.
అప్పుడే క్లిక్ చేసిన నువ్వు.
సరే సరే.
కావ్య.
ఇక్కడ రా అత్త.
ఐదు జనము. కావ్య, కావ్య అనండి.
కావ్య, కావ్య.
కావ్య, కావ్య, కావ్య. ఇంకా ఎన్నిసార్లు అనాలా?
కావ్య.
లేదు, లేదు.
నువ్వే అనాల్సింది దానికి, నువ్వు అనంటది.
కావ్య.
కాదు, నెత్తిమీద పెట్టిన కావ్య గుద్దలు కదా.
పేరు మళ్ళీ గుద్దల. కావ్య, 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 కావ్య.
అయ్యో అమ్మా, సుర్రనేసమ్మా.
లేదా, పేరు మార్చింటారు.
పేరు మార్చేకే వాళ్ళు వచ్చి మా పిన్నమ్మ. అయిపోయినా? ఈడు మొక్కి, ఈడు ఫస్ట్ ఈడు మొక్కి, ఈడు మొక్కుడు. ఆడు మొక్కి ఇంకోసారి అందరికి మొక్కి, పెద్దమ్మకి, అత్తోళ్ళకి, అందరికి మొక్కు. ఆ తులసమ్మకి మొక్కి, ఆ తులసమ్మకి మొక్కు, తులసమ్మకి వాకిలి మొక్కి, పెద్దమ్మకి, అత్తోళ్ళకి, ఇద్దరికి మొక్కు.
అందరికి.
అది కట్టబెట్టిన అది జారింది.
దానికి మలాకి కట్టక.
ఆడ పైన.
గట్టిగా లావు ఉండేది పూలు.
అందరికి ఇచ్చిడి. అందరికి మొక్కాడు.
బొట్టు పెట్టుకో, పెట్టించుకో.
అత్తకి మొక్కు ఫస్ట్, పెద్ద అత్తకి.
పిలిచాయేమో, నువ్వు గట్టి పిలి అంటే పేరు.
పెద్దమ్మ.
ఆ?
వద్దులే, బయటకు ఉండే, రా రా, ఉంటే ఉండరా, ముగ్గురు అవుతారు, నలుగురు.
కాదు, నీళ్ళు చూడు, దొబ్బింటే.
అప్పుడే దొబ్బుతుంటే ఒక పరకు పెట్టుకురాదంటే ఇంకొకరికి లేదా? ఇంకొకరికా? మీరు మొక్కురా పెద్దమ్మకన్నా ఎవరికన్నా అవు కన్నా పెద్దవ రావా పో.
ఊదిన కడ్డి ఉంది మెల్లగా.
అవి పసుపు కుంకుమ ఇచ్చినావా? రాండి అందరు, కట్టి దాకపోదండి రా, రండి రండి రాకా, ఏ రా, టీ తాగురండి. ఏ అప్పుడే పెట్టిన అయ్యింది, అప్పుడే అప్పుడే చూస్తే జామ్ చూస్తుంటే.